Hi friends, welcome to arvitha muchatlu. గుడికి వచ్చినాం. నా నాన్న తీసుకెళ్తున్నాకు అక్కడ బెలూన్ కొనియట్లేవు. చూసారా గోవింద్ ఎట్లా ఉన్నారు, ఎంత మంది ఉన్నారు చూసారా. ఫుల్ లైన్ తిరిగినాం. మస్తు మంది ఉన్నారు. గోవిందా గోవిందా డెకరేషన్ చూడండి ఎట్లా బాగుంది, చాలా బాగుంది కదా.
ముందు పైన చూడండి. గోవింద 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 గోవింద.
గుడిలో ప్రసాదం ఇచ్చిండ్రు, రవ్వ కేసరి ఇచ్చిండ్రు, చాలా బాగుంది. టెంపుల్లో కూర్చొని తింటున్నాం, కొని తినాలి. ఎంత బాగుందో ప్రసాదం, టేస్ట్ యమ్మీ. శ్రీనివాస గోవింద, శివతి గోవింద, పక్కల కుంతలి గోవింద, నాద కృష్ణ గోవింద. నేను లైన్లో పోతున్నాం, ఫుల్ లైన్ ఉంది. కాలంలో తెచ్చుకొని పోతున్నాం.
గోవిందా.
టెంపుల్లా అంకుల్ వాళ్ళు డెకరేషన్ అంతా వేసిండ్రు, చాలా బాగుంది గణేష్. మొక్కుకోండి మీరు కూడా, మొక్కుకొని ఇంటికి వెళ్ళిపోతున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.